అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరి కుంభరాశి వారికి ఈ నవంబర్ మాసంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారి గురించి తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయి. సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. కేవలం ఒకే ఒక్క రోజులో తగినటువంటి పరిష్కార మార్గం దొరుకుతుంది. Nine three eight one nine one eight two five two గురువు గారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి తెలుసుకుందామండి. ఈ రాశి వారికి చాలా అంటే చాలా గొప్ప మనస్తత్వం కలిగిన వారి. ఆ రకంగా చెప్పాలంటే ఈ నాలుగు రోజుల్లో మీకు చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు మిమ్మల్ని ఆనంద సాగరంలో ముంచెత్తడానికి అతి వెంటనే సిద్ధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ అదృష్టానికి కారణం కూడా మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించేటటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆ వ్యక్తి మీ జీవితంలో మరింత సంతోషాన్ని నింపబోతున్నారు. అయితే మీరు ఆ వ్యక్తిని ఇంకా సరిగ్గా గుర్తు కూడా పట్టలేకపోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? మీ ఆశ్చర్యానికి అంతు పట్టని విధంగా మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తేటటువంటి ఆ వ్యక్తి ఎవరు? మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు అనేవి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే చాలా చాలా మంచివారండి. చాలా నేర్పులు, అన్ని విషయంలో కూడా చాలా తెలివిగాను, అలాగే చాలా చైతన్యంతో, నైపుణ్యంతో ఉంటారు. అలాగే ఎదుటివారిని అంటే ఎదుటివారు కూడా వీళ్ళను గెస్ చేయలేరనమాట. అంటే వీరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు వీరి మనస్తత్వం ఏమిటి అనేది ఎవరికీ కూడా అర్థం కాదు. చాలా అంటే చాలా చక్కగా, అంటే టైంకు అసలు వీరు చదువుతున్నారా అన్నట్లుగా ఉంటారు, లేదంటే ఏదైనా పని చేస్తున్నారా అని వీడేం చేస్తాడులే అన్నట్టుగా ఉంటాడు. కానీ ఆ టైంకి వచ్చేసరికి సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే ఎవ్వరికీ కూడా తెలియనటువంటి విధంగా వీరు చాలా ఎక్కువగా శ్రమ చేస్తారు. అలాగే పైకి మాత్రం చాలా సున్నితంగా కనిపి కనిపిస్తారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం వీళ్ళను చాలా తక్కువగా అంచనా వేస్తారు. అలా అంచనా వేయడంతోనే ఎదుటి వ్యక్తులు పడిపోతారనమాట. అంటే వీరు అంచనాలకు కూడా ఎవరికీ కూడా చిక్కరనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరిని చాలామంది అంటే అవసరానికి తగిన విధంగా వాడుకొని వీళ్ళను మోసం చేసినటువంటి వ్యక్తులు చాలా ఎక్కువగా ఉన్నారు. అయితే ఆ వ్యక్తులను మీరు ఎక్కువగా పట్టించుకోకండి, మీ మనసుకు తీసుకోకండి. ఎందుకంటే ఎవరి గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తారో వారే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను తీసి పక్కన పెట్టేయాలి. అంతేకాని అదే పనిగా వాళ్ళ గురించి ఆలోచించడం వల్ల ఏంటంటే మన మనసు అనేది చాలా వరకు పూర్తిగా మారిపోయి అసలు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా అర్థం కాదు. అసలు నిజంగా మన జీవితంలో అటువంటి వ్యక్తులకు మనం అటువంటి ఇంపార్టెన్స్ ఇస్తే కూడా అది మనదే తప్పు అవుతుంది. కాబట్టి కొంతమంది విషయాలను పక్కన పెట్టి అతి ఆలోచనలను, అనవసరమైనటువంటి ఆలోచనలను, అలాగే దడదడగా ఉండడం, గుండె దడగా ఉండడం, లేదంటే ఏదన్నా షాకింగ్ న్యూస్లు విన్నప్పుడు మీ మనసు కొంచెం ఏదైనా అయ్యో పాపం అని చెప్పేసి వెంటనే ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచించి ఆ ధోరణిలో ఉండిపోవడం, ఇటువంటివి చాలా సాధారణంగా ఈ రోజుల్లో మీ మనసు అనేది పూర్తిగా మారిపోయి అంటే రకరకాల ఆలోచనలకు గురి చేస్తుందన్నమాట మీ మనసు. అంటే నిజంగా అసలు ఈ సమాజం ఎలా ఉంటుంది, ఎటు వెళ్ళిపోతుంది, మనకి ఏంటి ఇలా ఉంటుంది, నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు ఏదో ఒక షాకింగ్ న్యూస్‌లు వింటున్నాం. అలాగే మన మనసు అనేది స్థిమితంగా ఉండడం లేదు, ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదని చెప్పి గందరగోళమైనటువంటి ఆలోచనలతో గత కొన్ని రోజులుగా ఈ రాశివారు ఒక నెగిటివ్ ఫీలింగ్తో మనసును మీరు మీరే అంటే లేనిపోని ఆలోచనలతో మీకు మీరే పాడు చేసుకుంటూ ఉన్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మరణం అనేది సహజమే. కాకపోతే ఏంటంటే అది కొంతమందికి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది చెప్పలేం. కాబట్టి ఉన్నన్ని రోజులు సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా ఉండాలి. అలాగే ఈర్ష్య ద్వేషాలతో కాకుండా మనల్ని ద్వేషించే వాళ్ళను సైతం చక్కగా ప్రేమించేటటువంటి మనస్తత్వం, గుణం మనకు ఉండాలి. అలాగే ఈ రోజుల్లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఒకరి గురించి మనం ఎవరికైనా నిజంగా సహాయం చేయాలనుకునే వారి గురించి ఆలోచిస్తే పర్వాలేదండి. కానీ ఏదైనా కానీ అయ్యో పాపం అని చెప్పి అనుకోండి, తప్పులేదు. కానీ దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించి మీ మనసును మీరు అంటే ఎక్కువగా మీ మనసుకి మానసిక ఒత్తిడి కలిగించి, అలాగే ఇంట్లో వాళ్ళ మీద కూడా అది చూపించి వాళ్ళ ముందు మీరు ఎప్పుడూ కూడా దిగులుగా ఏదో ఆలోచిస్తూ ఉన్నారంటే అది మీ మీద పూర్తిగా అంటే మీ పిల్లలు కావచ్చు, లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు కావచ్చు, ఇలా మీరే ఉంటే మిమ్మల్ని చూసినటువంటి వారు ఏం నేర్చుకుంటారు చెప్పండి. కాబట్టి ఏదైనా కానీ మనం చేసేది ఏమీ లేదు, ఏదైనా జరిగిపోతూ ఉంటుంది. అయితే మీ చుట్టూ కూడా ఎవరు లేనప్పుడు ఏకాంతంగా ప్రశాంతంగా మీ మనసుతో మీరే మాట్లాడుకోండి. కొంత సమయం మీ మనసుకి ఇవ్వండి. అయితే గందరగోళమైనటువంటి ఆలోచనలతో, రకరకాల ఆలోచనలతో మీ మనసు అనేది చాలా వరకు పూర్తిగా పాడైపోయింది. అయితే దైవిక సందేశాన్ని తప్పకుండా మీరు వినే తీరాలి. ఎందుకంటే మీ జీవితంలోకి రాబోతున్నటువంటి మహోన్నత శక్తిని మీరు తప్పకుండా స్వాగతించాలి. ఈ పూర్తి అంశాలు కూడా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారు ఏంటంటే గడిచిన కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదంటే అప్పుల్లో ఎదుర్కొన్నటువంటి నష్టాలు, ఇవన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయండి. చెప్పాలంటే గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి కూడా సమాధానం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక మీ ఆర్థిక స్థితి గణనీయంగా ఒక్కసారిగా మెరుగుపడి ఒక స్థిరమైనటువంటి భద్రమైన భవిష్యత్తుకు మీకు బాగా పునాదులు పడతాయి. ఇక మీరు ప్రారంభించే ప్రతి పనిలో కూడా, చేపట్టేటటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే మీరు తప్పకుండా ఆహ్వానించడం ఖాయమని చెప్పుకోవచ్చు. అంటే అదేమి ఊరికే రాదండి. మీరు చేసినటువంటి శ్రమ మాత్రం ఎవరికి కనిపించదు. అదేదో ఊరికే వచ్చేసినట్లుగా కొంతమంది ద్వేషులు మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. వీడికి ఏమీ చేయకపోయినా కూడా ఈజీగా మనీ అనేది ఎర్న్ చేస్తున్నాడు, వీడి జీవితం చాలా సాఫీగా ఉందని చెప్పి అనుకుంటారు. కానీ మీ జీవితం ఏమి పూల పాన్పులా ఎప్పుడూ కూడా లేదండి. కష్టాల ఊబిలోనే ఎక్కువగా మీరు గడిపారు. కాలం ఎప్పుడూ కూడా మీకు అనుకూలంగా, ఎప్పుడూ కూడా ఒక మంచి ఛాన్స్ అనేది మీకు ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ మీకు మీరుగా ఓర్పుగా, నేర్పుగా కాలానికి అనుగుణంగా నడుచుకున్నారు. అయితే మీరు చాలా అందమైనటువంటి రూపం కలిగిన వారే కాకుండా అంతకు మించినటువంటి అందమైన మనసుతో ఉంటారు. ఇక మీ మనసు చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే మీరు అందరితో కూడా ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. ఇక మీ మాటల్లో తేనె పలుకులుంటాయి. మీకు అబద్ధాలు చెప్పడం కానీ, నటించడం కానీ అస్సలు రాదు. అది మీ నైజం కూడా కాదు. ఎవరైనా అలా ఉంటే మాత్రం వారిని కొంచెం ఏంటంటే మీరు అలాంటి వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపించరనే చెప్పుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మీకు తెలియకుండా కొంతమంది ఎక్కువగా శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటారు మీ మీద. అయితే మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపే నిలబడతారు, నిలబడ్డారు కూడాను. కాబట్టే మీకు ఇంతగా మంచి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది లభించబోతుంది. అయితే విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించిన వారే, నా అనుకున్న వారే, గుండెలో పెట్టుకున్న వారే మిమ్మల్ని అనా అనేక రకాలుగా వెన్నుపోటు పొడిచారు. అయితే అన్నీ భరించారు, ఓపిక పట్టారు. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీకు బాగా తెలుసు. కానీ ఏంటంటే ఆ వ్యక్తులను మీరు వదులుకోలేకపోతున్నారు. అయితే ఒకటి ఆలోచించుకోండి, ఒక వ్యక్తి మన మీద అంత ద్వేషం పెంచుకున్నాడు, అంతగా మనల్ని అసహించుకుంటున్నాడు, మన నాశనాన్ని కోరుకుంటున్నాడు అని చెప్పి తెలిసినా కూడా తిరిగి మరలా ఆ వ్యక్తిని మన జీవితంలోకి ఆహ్వానించిన ఆ వ్యక్తితో మరలా మనం అన్నీ షేర్ చేసుకున్న ముమ్మాటికి అది మీదే తప్పు అవుతుంది. కాబట్టి ఒక వ్యక్తి మనస్తత్వం గురించి తెలిసినప్పుడు, ఆ వ్యక్తి ఏంటనేది తెలిసినప్పుడు వాళ్ళ గురించి పూర్తిగా వదిలేసి పక్కన పెట్టేసేయాలి. అంతేకాని ప్రతిసారి కూడా అటువంటి వ్యక్తుల్ని మీరు నమ్మి మోసపోతున్నారంటే అది తప్పు. ఖచ్చితంగా ముమ్మాటికి మీలో ఉన్నట్లే. పరిస్థితులకు తగినట్టుగా మిమ్మల్ని మీరు మలుచుకునేటటువంటి గొప్ప మేధావులు మీరు. మరి అలాంటప్పుడు ఎందుకు మీరు అటువంటి వ్యక్తులు ఊబిలో చిక్కుకుంటున్నారో మీకే అర్థం అవ్వాలి. కనీసం ఈ రోజుల్లో ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవరూ కూడా లేరండి, కనుమై కనుమరుగైపోయారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు ఒంటరిగానే ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను భరించారు. జీవితంలో ఎన్నో విలువైన వాటిని కూడా కోల్పోయారు. ఈ ఒంటరి పోరాటం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది కూడాను. అయితే మీకు కుటుంబం పట్ల బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. వారి సంతోషం కోసం మీరు ఎంత కష్టపడతారంటే రేయింబవళ్ళు కూడా కష్టపడేటటువంటి వ్యక్తులు. మీ సుఖాన్ని కూడా త్యాగం చేసి వారి కోసం పాటుపడేటటువంటి గొప్ప వ్యక్తులు. త్యాగమే జీవితానికి గొప్ప చిహ్నం అండి. మీకు ఒక మంచి ఉజ్వలమైనటువంటి జీవితం అనేది లభించబోతుంది. దివ్యమైనటువంటి అనుగ్రహం అనేది ఒక అదృష్టంలాగా మారబోతుంది. ఏ పని ప్రారంభించినా కూడా అందులో అద్భుతమైనటువంటి లాభాలు మీరు గడిస్తారు. మీ మార్గంలో ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనా కానీ అవి గాలికి కొట్టుకుపోయినట్లుగా మాయమైపోతాయి. మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి సంపూర్ణ విముక్తి లభించి ప్రశాంతమైన ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక విశ్వంలో సర్వగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అయితే మీ జీవితంలో ఒక సానుకూలమైనటువంటి శక్తిని కూడా మీరు నింపబోతున్నారండి. ఆగిపోయినటువంటి పనులు, పూర్తి కానటువంటి ప్రణాళికలు అన్నీ కూడా వాటంతటా అవే ఊహించని విధంగా పూర్తవుతాయి. మరి నిజంగా ఇవన్నీ మా జీవితంలో జరుగుతాయా? ప్రతిరోజు కూడా మేము వింటున్నదే కదా, విని విని బోర్ కొట్టేసింది, ప్రతి ఒక్కరు ఇదే చెప్తున్నారని చెప్పి అనుకోకండి. ఎందుకంటే మన జీవితం ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు, రేపు ఉన్నట్లు తర్వాత రోజు ఉండదు. కాబట్టి ఏదైనా కానీ ప్రతి మనిషికి కూడా ఒక ఆశ అనేది తప్పకుండా ఉండాలి, ఉండి తీరాలి. ఎందుకంటే ఆ ఆశ లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకలేడు. కాబట్టి ఇలానే ఉంటుందేమో నా జీవితం అని చెప్పి అనుకోకూడదు కదండి. ఏ నిమిషం ఎప్పుడు ఎవరిదనేది ఎవరికీ కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు నవ్విన వారు తర్వాత నవ్వుతారో లేదో తెలియదు. ఇప్పుడు ఏడ్చిన వాడు అలాగే ఏడుస్తాడని కూడా లేదు. కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందనేది మనకు కూడా తెలియనటువంటి ఈ జీవితంలో మనం మన బ్రతికింతే అని చెప్పి అపశకునపు మాటలు ఎప్పుడూ కూడా అనుకోకండి. ఎందుకైనా ఎప్పుడూ కూడా పాజిటివ్ మాటలు, పాజిటివ్గానే ఆలోచించాలి, పాజిటివ్గా ఉండాలి. ఇలా ఆలోచించి మన జీవితాన్ని మనం ప్రశాంతంగా అనుభవించాలి. కాబట్టి మీకున్నటువంటి పేరు ప్రతిష్టలు, గౌరవం ఇవన్నీ కూడా మరింత ఎక్కువగా సమాజంలో రెట్టింపు కాబోతున్నాయి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మంచి శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటిగా మీ చెవిన పడతాయి. మీ జీవితంలో జరిగేటటువంటి ఈ మార్పులు మీకు ఒక కొత్త ఉత్సాహాన్ని, గొప్ప ప్రేరణను కూడా ఇస్తారు ఇస్తాయి. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని వెన్నంటినటువంటి దరిద్రం, దురదృష్టం మొత్తం వదిలి ఖాళీ బూడిదవుతుంది. ఇతరులను సులభంగా నమ్మడం, అలాగే కొంతమంది మాయమాటలు నమ్మి వారిని గుడ్డిగా విశ్వసించడం, ఇది మీకు చాలా అంటే చాలా బలహీనత. మీరు గతంలో ఇప్పుడు చాలాసార్లు మోసపోయారు, మోసపోతూనే ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను గుర్తించండి, ఆ వ్యక్తులను దూరంగా ఉంచండి. అప్పుడే మీకు ఏంటనేది, ఎవరు ఏంటనేది తెలిసిన తర్వాతే మీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా నా వాళ్ళని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకండి. మనకు మనమే ఒంటరి పోరాటం చేయాలి. మనల్ని ఎవరూ కూడా పట్టించుకునే వారు ఉండరు. మనల్ని నమ్మిన వారు మన శ్రేయోభిలాషులు. అటువంటి వ్యక్తులు నమ్మండి, తప్పులేదు. కానీ మనం వెన్నంటే ఉండి మనల్ని నమ్మించి మోసం చేసేటటువంటి వ్యక్తులు మాత్రం దరిదాపుల్లో కూడా రానివ్వకండి. మీకు ఏది సరైందనిపిస్తే, ఏది చేయాలనిపిస్తే, మీ మనసు ఏది చెప్తే అది చేసేయండి. ఎందుకంటే మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పుడూ కూడా మోసం చేయదు కాబట్టి. అదే మీకు సరైనటువంటి మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి మీరు ఒక పని చేయాలనుకొని సంకల్పించుకోండి, దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు విడిచిపెట్టరు. కాబట్టి అంత పట్టుదల మీకు ఎక్కువగా ఉంటుంది. మీ బలం ఏమిటో, మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు కూడా తెలియకుండా ఉంటుంది. అందువల్ల ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటారు. మీలో ఉన్నటువంటి శక్తిని మీరు గుర్తించలేకపోతున్నారు. అయితే ఈ నాలుగు రోజుల్లో వ్యాపార పరంగా కావచ్చు, అటు ఉద్యోగ పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సినీ రంగ పరిశ్రమకు సంబంధించిన వారికి కావచ్చు, ఇలా అన్ని రకాలుగా మీకు అవకాశాలు అనేవి భగవంతుడే సృష్టించి స్వయంగా మీకు ఇస్తాడనే చెప్పుకోవచ్చు. మంచి మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా పొందుతారు. ఇదన్నింటికంటే కూడా పెద్ద విజయం. నిజం చెప్పాలంటే అన్నీ ఉన్నా కూడా మానసిక ప్రశాంతత లేకపోతే ఎందుకండి, ఏం చేయను? కాబట్టి ఆ మానసిక ప్రశాంతత లేనటువంటి వ్యక్తి ఎన్ని ఉన్నా కూడా ఏది కూడా అతనికి శాంతినివ్వదు. కాబట్టి మానసిక ప్రశాంతత ప్రతి మనిషికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అదొక విజయం అనమాట. ఏది లేకపోయినా కొంతమంది చక్కగా పూరిగుడిసెల్లో ఉన్నవాళ్ళు ఎంత ప్రశాంతంగా ఆనందంగా ఉంటారో, ఏ టెన్షన్స్ లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అదే నిజంగా చెప్పాలంటే ఐశ్వర్యం, అదే ఆనందం, అదే ఆరోగ్యం. ఆరోగ్యం ఒక ఐశ్వర్యం, అలాగే మానసిక ప్రశాంతత ఒక విజయం. కాబట్టి ఇవి మనలో ఉంటే తప్పకుండా సకల సంపదలు అష్టైశ్వర్యాలు వెల్లివిరిసినట్టే. అది కూడా ఒక అదృష్టమే కదండి. కాబట్టి ఇక ఖర్చులు తగ్గించి పొదుపు చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి. విద్యార్థులు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు కన్న కలలు నెరవేరుతాయి. చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెస్తారు. ఇలా వ్యాపారంలో కూడా ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఊహించినటువంటి లాభాలను మీరు తప్పకుండా పొందుతారు. కొత్త ఒప్పందాలు కూడా కుదురు కుదురుతాయి. మరింత ఎక్కువగా వ్యాపారం విస్తరిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం మరింత ఎక్కువగా పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరిగే శుభవార్తలు వింటారు.
ఈ విధంగా చేసి చూడండి. ఇక మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి, అవి కూడా చెప్పుకుందామండి. పరిహారాలంటే మన మనసుకు సంబంధించినటువంటి పరిహారం. మొట్టమొదటిగా చెప్పాలంటే మన మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీకు నచ్చినటువంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా చేసేసుకొని తర్వాత దేవుడి మందిరంలో ఒక పది నిమిషాలు లేదా ఒక పదిహేను నిమిషాలు మనం అనుకుంటామండి, ఎన్ని పనులు చేసుకుంటాము ఉదయం నుండి సాయంత్రం వరకు బోలెడు పనులు చేసుకుంటాం. ఎన్ని పనులు చేసుకున్నా కూడా భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి నాకు సమయం లేదు, మాకు టైం సరిపోవడం లేదని చెప్పి ఈజీగా అనేస్తాం. అది చాలా తప్పండి. ఎందుకంటే మనల్ని పుట్టించినటువంటి భగవంతుడు, మనం ఆయనకు ఏదైనా మనకు కలిసి వస్తే భగవంతుడు అని మనకు మన అండున్నాడు అని చెప్పి అనుకుంటుంటాం కదా. మరి ఆయనకు కూడా మనం కొంతైనా సరే సమయాన్ని కేటాయించాలి కదా. మనం ఫోన్ చూసుకుంటాం, వాట్సాప్ చూసుకుంటాం, వాట్సాప్లో ఉన్నటువంటి స్టేటస్ చూసుకుంటాం, మన ఫ్రెండ్స్తో మాట్లాడతాం. అవసరం లేనటువంటి బోలెడంత చెత్తను మన మెదడులోకి ఎక్కించుకుంటాం. మరి ఇంత సమయాన్ని మనం మనకు మనంగా కేటాయించుకొని చేస్తున్నప్పుడు భగవంతుడి కోసం ఒక పది నిమిషాలు ఎందుకు కేటాయించలేకపోతున్నాం చెప్పండి? ఒక పది నిమిషాలు కాకపోతే ఒక ఇరవై నిమిషాలు భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోండి. ఎవరైనా పర్వాలేదండి, మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. అలాగే ఇంట్లో దీపారాధన ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే మీకు నచ్చినటువంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకోండి. ఇది చాలండి ప్రశాంతమైనటువంటి జీవిత జీవితానికి. అక్కర్లేనటువంటి ఆలోచనలు తీసి పక్కన పెట్టండి. తప్పకుండా మీకు ఒక మంచి మార్గం అనేది భగవంతుడు చూపిస్తాడు. ఇలా ప్రతిరోజు కూడా చేసి చూడండి. మీ మనసు అలాగే మీ ఆలోచనలన్నీ కూడా, నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి ఒక భావన మీకు తప్పకుండా తారసపడుతుంది. శక్తివంతమైనటువంటి ఉపాయాలు మీకు తప్పకుండా దొరుకుతాయి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఆచరించడం వలన మీరు ఎప్పుడూ కూడా రక్షణ కవచంలో ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఇక మీరు ఏదైనా కానీ కొత్త పనులు, వ్యాపారాలు, పెట్టుబడులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం, బుధవారం, శుక్రవారం రోజుల్లో ప్రారంభించడం శుభప్రదం. ఈ రోజుల్లో మొదలు పెడితే పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి, మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు జరగకుండా సాఫీగా సాగిపోతాయి. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కొంతమంది వ్యక్తులతో మీకున్నటువంటి బంధం అనేది తొలగిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అది కూడా మూర్ఖులు, మీకు అవసరం లేనటువంటి వ్యక్తులతో బంధాలను మీరు తొలగించుకునేటటువంటి అవకాశం ఈ నాలుగు రోజుల్లో కనిపిస్తుంది. అటువంటి వ్యక్తులు మీకున్నా ఒకటే, లేకపోయినా ఒకటే, యూజ్ ఏమీ లేదు. ఇక అలాగే లేనటువంటి మీకు మీ దగ్గర లేనటువంటి కొనుగోలు చేసేటటువంటి కొత్త వస్తువులు కూడా మీ చేతిలోకి రాబోతున్నాయి. ఈ విధంగా చాలా అద్భుతంగా ఆనందంగా ఈ నాలుగు రోజుల్లో కూడా ప్రశాంతంగా మీరు గడపబోతున్నారు. భగవంతుణ్ణి అలాగే ఇంట్లో తులసి కోట ముందు దీపం పెట్టుకొని భగవంతుణ్ణి ప్రతినిత్యము కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. తప్పకుండా మీ జీవితం అనేది మారుతుంది. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను, విజయాలను తప్పక పొందుతారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా మనం వీడియో ముందు చెప్పుకున్నాం. ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలో చాలా అద్భుతాలే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ నాలుగు రోజుల్లో. మరి ఆ కొత్త వ్యక్తి పరిచయం మీ జీవితంలో ఎన్నో మార్పులు, ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, మరొక వీడియోలో కలుసుకుందాం.